ఆవిష్కరించినటువంటి రోజు ఇదే రోజున కామ్రేడు మార్క్సిస్టు మహోపాధ్యాయులు, ప్రపంచ కమ్యూనిస్టు ఆదర్శవంతమైనటువంటి కమ్యూనిస్టు సిద్ధాంతకర్త కామ్రేడు లెనిన్ జయంతిని పురస్కరించుకొని ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంఎల్ పార్టీలన్నీ కూడా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఈ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా సమానత్వంతో జీవించడానికి, ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ వ్యవస్థకు వ్యతిరేకంగా, ఈ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారీ వ్యవస్థకు వ్యతిరేకంగా, ఈ దేశంలో ఉన్నటువంటి మతోన్మాద ఫాసిస్టు భావజాలానికి వ్యతిరేకంగా, ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలందరినీ కూడా సమైక్యం చేయడం కోసం సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ కృషి చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ, కార్మికులందరూ, అదేవిధంగా దళితులందరూ, అట్టడుగు వర్గాల ప్రజలందరూ కూడా చైతన్యం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ వ్యవస్థ ఒక బూర్జువా వ్యవస్థ, ఒక దళారీ వ్యవస్థ. ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి పాలకులు ఒక దళారీగా మారి ఒక కార్పొరేట్ వ్యవస్థకి అనుకూలమైనటువంటి విధానాల్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి సంపద మొత్తం కూడా ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టేటువంటి దుర్మార్గమైనటువంటి విధానాన్ని తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా బలవంతంగా ఇలా మతోన్మాద భావజాలాన్ని ప్రజలపైన చొప్పించేటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా, అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీన్ని గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ దేశంలో ఉన్నటువంటి వనరులు సమానంగా మనం అనుభవించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ దేశంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల పరిష్కారం అయ్యే వరకు C P I M L New Democracy Party Marxism, Leninism, Mao ఆలోచన విధానం ఏదైతే ఉందో ఆ విధానం వెలుగులో ప్రయాణం చేస్తుంది. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా చైతన్యం చేస్తుంది. రాబోయేటువంటి కాలంలో ఒక ప్రతిఘటన పోరాట సిద్ధాంత వెలుగులో ఈ దేశాన్ని విముక్తి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ దేశంలో మాట్లాడే వాళ్ళని